యేసు ప్రభుని రుచి చూసి ఉంటే, సరిగ్గా మనం పరిశుద్ధాత్మను పొందుకొని ఉంటే, దేవుని ఆత్మ చేతనే మనం నడిపించబడతా ఉంటే, మనం యేసయ్యను ఇతరులకు పరిచయం చేయకుండా ఉండటం మన వల్ల కాదుగాక కాదు. ఎవరన్నా రాని, ఎక్కడన్నా కూర్చొని ఖచ్చితంగా యేసయ్య మాట లేకుండా మన వల్ల కాదు. అలా నీ వల్ల అవుతుందంటే, ఏది యేసయ్య మాట మాట్లాడకుండా కూడా ఉండగలుగుతున్నావు అంటే ఇంకా నువ్వు సరిగ్గా కనెక్ట్ కాలేదని అర్థం. సరిగ్గా దేవునికి కనెక్ట్ అయ్యావంటే, నీ ఆత్మ దేవునికి ట్యూన్ అయిందంటే, పరిశుద్ధాత్మ నడిపింపు కిందకి నువ్వు వచ్చావంటే, నిజంగా ఆత్మాభిషేకం ఒరిజినల్గా నువ్వు పొందావు అంటే, నీ నోరు యేసయ్యను గురించి మాట్లాడకుండా ఒక్క రోజంటే ఒక్క రోజు కూడా ఉండలేదు. ఇదొక నిరూపణ. పాయింట్ నెంబర్ 1 రాసుకో. నిజంగా నువ్వు ఆత్మను పొందుకొని ఉంటే, కొంతమంది గ్లోరీ గ్లోరీ అని బాతా ఉంటారు, పెటా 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 పెట ఆరాధన జరిగేటప్పుడు గ్లోరీ గ్లోరీ అని కొడుతుంటారు. గ్లోరీ గ్లోరీ అని కొట్టడం కాదు, నిజంగా నువ్వు ఆత్మను పొందుకొని ఉంటే నీ నోరు మూయటం ఎవడు వల్ల కాదు. ఆపినా సరే ఆగను. నువ్వు నీ తోటి స్టూడెంట్స్కి నువ్వు ఆయన గురించి మాట్లాడకుండా ఉండలేవు. నువ్వు జాబ్ చేసే దగ్గర తోటి కొలీగ్స్కి ఆయన గురించి మాట్లాడకుండా ఉండలేవు. నువ్వు కంపెనీలో జాబ్ చేసే దగ్గర నీ తోటి కార్మికులతో ఆయన గురించి మాట్లాడకుండా ఉండలేవు. ఆఖరికి నువ్వు పొలం పనికి వెళ్ళి ఆ పత్తి కూలిగా ఆ మిరప చేనుకు పోయినా సరే ఆ తోటి రైతులతో మాట్లాడకుండా నువ్వు ఉండలేవు. నీ వల్ల కాదు. వాళ్ళు అంటుంటారు, ఏమమ్మా ఎప్పుడు నోరు తెరిచినా ఇక యేసు ప్రభు వ్యవహారం తప్ప ఇంక రెండోది రాదా నీకు? పిచ్చోళ్ళని చూసాం కానీ ఎంత పిచ్చోళ్ళని ఏడ చూడలే. ఇంకొక మాట ఏదన్నా మాట్లాడతావేమంటే ఎప్పుడన్నా చూడ యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు యేసు. మరి అంతకంటే విలువైన మాటలు ఇంక ప్రపంచంలో ఏమున్నాయి చెప్పు? అంతకంటే శ్రేష్టమైన మాటలు ప్రపంచంలో ఇంకేమున్నాయి చెప్పు? పరిశుద్ధుల లక్షణం ఇది. వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు. వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు. ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు. సిరి సంపదల ఆశ నాకు లేదు, సిరి సంపదల ఆశ నాకు లేదు. నీ పాద సన్నిధే నాకు చాలు, నీ పాద సన్నిధే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు, స్తుతి నీకే నా ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు, స్తుతి నీకే నా ప్రభు, స్తుతి నీకే నా ప్రభు. దేవునికి మహిమ. కూర్చోండి మా, కూర్చోండి మా, ఎడసోడు కూర్చోండి. మనం ఉండగలమా? మన వల్ల అయిద్దా? నా వల్ల అయితే కాట్లా. మరి మీలో ఎంతమందికి వల్ల అవుతుందో ఏమో మరి నాకైతే తెలీదు. నాకు తెలిసి మీరు కూడా నిజంగా దేవుని ఆత్మను పొందుకున్న వాళ్ళైతే మీ వల్ల కూడా కాదని నేను అనుకుంటున్నా. అన్న మా వల్ల కూడా కావట్లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి, సరిగా ఎత్తండి. చేతులు ఎత్తదలుచుకుంటే సరిగానే ఎత్తండి, ఎందుకు ఇంకా అనుమానం? రైట్, మీ వల్ల కూడా కావట్లేదంటే దేవుని ఆత్మ మిమ్మల్ని తొందర చేస్తున్నట్టే. దేవునికి స్తోత్రం. ఏమి ఇయ్యకుండా ఉండలేం, సాక్ష్యం ఇయ్యకుండా, యేసుని గురించి ఇతరులతో మాట్లాడకుండా అస్సలు మన వల్ల కాదు. నాకైతే టైటిల్ పెట్టేశారు, వాడేందో వాడికి అది పిచ్చెక్కినట్టు ఉంది, రా కదిలితే యేసుప్రభు యేసుప్రభు అంటు. నా ఫ్రెండ్స్ అప్పుడు ఎవడన్నా దొరకని వాడికి యేసుప్రభు గురించి మాట్లాడతాను. ఇక నన్ను ఇక పిచ్చోడి కింద కట్టారు. నన్ను పిచ్చోడు అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ప్రాణాలతో కూడా లేరు. కానీ నన్ను దేవుడు నిలబెట్టి పిచ్చోడ్నో మంచోడ్నో దేవుడు సమాజానికి సాక్ష్యం ఇచ్చాడు. సో మొట్టమొదటి విషయము, దేవుని ఆత్మను పొందుకున్న వ్యక్తులమైతే, దేవుని చేత నడిపించబడుతున్న వ్యక్తులమైతే, యేసును నిజముగా రుచి చూచిన వారమైతే, యేసులో నిజముగా ఎదిగిన వారమైతే, 4 రాసుకో, పరిశుద్ధాత్మను పొందిన వారమైతే, ఆత్మచేత నడిపించబడుతున్న వారమైతే, యేసును నిజంగా రుచి చూచిన వారమైతే, యేసులో నిజముగా కాస్తో కూస్తో ఎదిగిన వారమైతే. మళ్ళీసారి చెప్పేదా? ఆత్మను పొందిన వారమైతే, ఆత్మచేత నడిపించబడుతున్న వారమైతే, నిజముగా యేసును రుచి చూచిన వారమైతే, యేసులో ఏ కొంచెమైనా ఎదిగిన వారమైతే, యేసును గూర్చి ఒకవేళ నువ్వు అలా మాట్లాడలేకపోతున్నావంటే ఇంకా నువ్వు సరిగ్గా కనెక్ట్ అవ్వలా, సరిగ్గా ఆత్మను పొందలా, ఇంకా సరిగ్గా నువ్వు యేసులో ఎదగలా. ఎదిగితే నీ వల్ల కాదు. ఎంతమంది బెదిరించినా నువ్వు ఆగవు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అసలు ఏం పట్టవు. ఎవడు ఏమన్నా అనుకొని నా ప్రభువుని తెలుసుకోకపోతే వాడు పోతాడు.